So next question, fifth question, సాంఘిక వికాసానికి తొలిమెట్టు అయినటువంటి ఆత్మభావన ప్రారంభమయ్యే దశ ఏది? సో ఫస్ట్ వన్ యవనారంభ దశ, సెకండ్ వన్ ఉత్తర బాల్య దశ, థర్డ్ వన్ పూర్వ బాల్య దశ, ఫోర్త్ వన్ కౌమార దశ. మీకు ఒక్కటి చెప్తాను, గుర్తు చేసుకోండి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. ఈ యొక్క సా వికాస దశలకు సంబంధించి మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న ట్రిక్, సింపుల్ ట్రిక్ ఏంటంటే ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా సరే ఆ స్టేజ్లో మనం ఏం చేసాము, మన తోటి వాళ్ళు ఏం చేశారు అని ఆలోచించి ఆన్సర్ చేసినట్లయితే మనకి ఈజీగా ఇటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేసేయచ్చు. సో ఇటువంటివి కొన్ని గన్ షాట్ క్వశ్చన్స్ అండి. మనము అవి ఒకసారి చదివి లేదా మైండ్లోకి ఎక్కించుకొని వీటికి ఆన్సర్స్ అయితే చేయవలసి ఉంటుంది. కొన్ని మనం మైండ్తో ఆలోచించి చేయవలసి ఉంటుంది. సో దీనికి ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసారా మరి? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, పూర్వ బాల్య దశ. ఈ పూర్వ బాల్య దశను మనము సాంఘిక వికాసానికి తొలిమెట్టు అయినటువంటి ఆత్మభావన ప్రారంభమయ్యే దశ అని పిలుస్తాము. So next question, sixth question, ఈ క్రింది వానిలో మానవ జీవితం దేని నుండి ప్రారంభమగును? ఫస్ట్ వన్ భ్రూణము, సెకండ్ వన్ సంయుక్త బీజము, థర్డ్ వన్ పిండము, ఫోర్త్ వన్ శిశువు. సో కరెక్ట్ ఆన్సర్ ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి, సంయుక్త బీజము, జైగోట్. ఈ క్రింది వానిలో మానవ జీవితం దేని నుంచి ప్రారంభమవుతుంది? ఒక అండము ఒక్క అండం ద్వారా ప్రారంభమైపోతుందా? కాదు కదా. ఒక శుక్రకణము ఒక శుక్రకణం ద్వారా ప్రారంభమైపోతుందా? కాదు కదా. ఈ రెండు కలిస్తే మనకి జైగోట్ అనేది ఏర్పడుతుంది. ఈ జైగోట్ ఏర్పడిన తర్వాత అనేది మనకి మానవ జీవితం అనేది ప్రారంభమవుతుంది. జైగోటే ఒక శిశువుగా ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి సంయుక్త బీజం మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, seventh question, శిశువులో నైపుణ్యాలు పూర్తి స్థాయిలో వికసించకపోవడం వలన తరచుగా ప్రమాదాలకు గురయ్యే దశ ఏది? ఫస్ట్ వన్ పూర్వ బాల్య దశ, సెకండ్ వన్ శైశవ దశ, థర్డ్ వన్ యవనారంభ దశ, ఫోర్త్ వన్ ఉత్తర బాల్య దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి శిశువులో నైపుణ్యాలు పూర్తి స్థాయిలో వికసించకపోవడం అనేది చాలా ప్రమాదాలకు గురయ్యే దశ కూడా మనకి పూర్వ బాల్య దశ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి పూర్వ బాల్య దశ. So next question, eighth question, శిశువునందు మొదటిగా వికాసం చెందే మరియు శిశు జనన సమయానికి అత్యల్పంగా అభివృద్ధి చెందే జ్ఞానేంద్రియ సామర్థ్యాలు వరుసగా. సో క్వశ్చన్ని ఇటువంటి క్వశ్చన్స్ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే క్వశ్చన్ని ఒకటికి రెండు సార్లు చదివి మీరు ఆన్సర్ అనేది చేస్తే మీకు ఆన్సర్ కరెక్ట్గా అవుతుంది, కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ వన్ స్పర్శ రుచి, సెకండ్ వన్ దృష్టి వాసన, థర్డ్ వన్ వినడము దృష్టి, ఫోర్త్ వన్ స్పర్శ దృష్టి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి.
సో దీనికి వచ్చేసరికి మనకి ఆన్సర్ ఫోర్త్ వన్ అండి, స్పర్శ దృష్టి. శిశువునందు మొదటిగా వికాసం చెందే మరియు శిశు జనన సమయానికి అత్యల్పంగా అభివృద్ధి చెందే జ్ఞానేంద్రియ సామర్థ్యాలు. శిశువునందు మొదటిగా వికాసం ఏది? స్పర్శ అండి. అలాగే శిశు జనన, శిశువు పుట్టేటప్పటికి అత్యల్పంగా అభివృద్ధి చెందేది దృష్టి. తను దృష్టి అనేది తక్కువగా నిలపగలుగుతాడు, స్పర్శ అనేది వేగంగా చేయగలుగుతాడు. కాబట్టి ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫోర్త్ వన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్, చతురస్రాకారంలో ఉండే మొండెము క్రమంగా దీర్ఘ చతురస్రాకారంలోకి మారే దశ ఏది? సో ఫస్ట్ వన్ శైశవ దశ, సెకండ్ వన్ ఉత్తర బాల్య దశ, థర్డ్ వన్ పూర్వ బాల్య దశ, ఫోర్త్ వన్ నవజాత శిశు దశ. వీటన్నిటికీ కూడా నేను చాలా మంచి వీడియో చేశానండి. వికాస దశలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవైతే అడుగుతారో వాటన్నిటి గురించి చాలా బాగా వీడియో అయితే చేశాను. క్లాస్ ఒకసారి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఆ క్లాస్ అనేది. సో దీనికి ఆన్సర్ వచ్చేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పూర్వ బాల్య దశ అండి. చతురస్రాకారంలో ఉండేటువంటి మొండెము క్రమంగా దీర్ఘ చతురస్రాకారంలోకి మారే దశ ఏది అంటే మనకి పూర్వ బాల్య దశ అని చెప్తాము. So next question, tenth question, పీయూష గ్రంథి విడుదల చేసే హార్మోన్ వలన శారీరక పెరుగుదల నియంత్రించబడే దశ ఏది? సో ఫస్ట్ వన్ శైశవ దశ, సెకండ్ వన్ పూర్వ బాల్య దశ, థర్డ్ వన్ ఉత్తర బాల్య దశ, ఫోర్త్ వన్ యవ్వన ఆరంభ దశ. సో కరెక్ట్ ఆన్సర్ ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి, శైశవ దశలో పీయూష గ్రంథి విడుదల చేసే హార్మోన్ వలన శారీరక పెరుగుదల అనేది నియంత్రించబడుతుంది. కాబట్టి మనకి శైశవ దశ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఈ విధంగానే మీకు అన్ని కూడా ఈ విధంగా ఎలా అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నారో వీటన్నిటి గురించి కూడా నేను ఆల్రెడీ క్లాస్ చేశాను. ఆ వీడియో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. So next question, eleventh question, చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనువైన దశ ఏది? ఫస్ట్ వన్ శైశవ దశ, సెకండ్ వన్ కౌమార దశ, థర్డ్ వన్ పూర్వ బాల్య దశ, ఫోర్త్ వన్ ఉత్తర బాల్య దశ. సో కరెక్ట్ ఆన్సర్ మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, పూర్వ బాల్య దశ. ఏ దశలో చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనువైన దశ అంటే పూర్వ బాల్య దశ. ఈ యొక్క పూర్వ బాల్య దశలో చలనాత్మక నైపుణ్యాలు అనేవి బాగా అలవడతాయి. ఈ యొక్క కాళ్ళు చేతులు కదపడం, వీటితో వస్తువులు పట్టుకోవడం, వీటితో ఆడుకోవడం ఇవన్నీ చేస్తాడు. కాబట్టి చలనాత్మక నైపుణ్యాలన్నీ కూడా నేర్చుకోవడానికి, అభివృద్ధి చెందడానికి అనువైన దశ ఏది అంటే మనము పూర్వ బాల్య దశగా చెప్పుకుంటాము. So next question, twelfth question, వ్యక్తి జీవితంలో అతి వేగవంతమైన పెరుగుదల ఈ దశలలో జరుగును. ఫస్ట్ వన్ యవనారంభ దశ కౌమార దశలలో, సెకండ్ వన్ జనన పూర్వ దశ యవనారంభ దశలలో, థర్డ్ వన్ బాల్య దశ యవనారంభ దశల్లో, ఫోర్త్ వన్ శైశవ దశ బాల్య దశలో. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ జనన పూర్వ దశ యవ్వనారంభ దశలలో. వ్యక్తి జీవితంలో అతి వేగవంతమైన పెరుగుదల మనం రెండు దశల్లో చూడగలము. ఫస్ట్ వన్ జనన పూర్వ దశ, సెకండ్ వన్ యవ్వనారంభ దశ. ఈ రెండు కూడా మనకి కరెక్ట్ ఆన్సర్స్ అండి. So next question thirteenth question, శిశువు ఏ భాగంపై ముందుగా నియంత్రణ ఏర్పరచుకుంటాడు? ఫస్ట్ వన్ వేళ్ళు, సెకండ్ వన్ చేతులు, థర్డ్ వన్ వెన్నుపాము, ఫోర్త్ వన్ తల. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫోర్త్ వన్ తల అండి. ఈ తల భాగంపై ముందుగా శిశువు అనేది నియంత్రణ ఏర్పరచుకోవడం అనేది జరుగుతుంది. So next question fourteenth question, పిల్లలు బొమ్మలు గీయడం, రాయడం వంటి సూక్ష్మ నైపుణ్యాలతో పాటు స్కిప్పింగ్, స్కేటింగ్ వంటి స్థూల నైపుణ్యాలను కూడా నేర్చుకునే దశ ఏది? సో ఫస్ట్ వన్ శైశవ దశ, సెకండ్ వన్ పూర్వ బాల్య దశ, థర్డ్ వన్ ఉత్తర బాల్య దశ, ఫోర్త్ వన్ యవనారంభ దశ. సో కరెక్ట్ ఆన్సర్ ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ పూర్వ బాల్య దశ. పిల్లలు బొమ్మలు గీయడం, రాయడం వంటి సూక్ష్మ నైపుణ్యాలతో పాటు స్కిప్పింగ్, స్కేటింగ్ వంటి స్థూల నైపుణ్యాలు. సూక్ష్మ నైపుణ్యాలు అంటే ఏంటి ఫ్రెండ్స్? చిన్న చిన్న నైపుణ్యాలు, చిన్న చిన్న పనులు. అలాగే స్థూలము అంటే ఏంటి? పెద్ద పెద్దవి, పెద్ద పెద్ద నైపుణ్యాలు చేయడం. ఇవన్నీ కూడా నేర్చుకునే దశ ఏది అంటే మనకి పూర్వ బాల్య దశ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి పూర్వ బాల్య దశ అండి. నేను సైకాలజీకి సంబంధించి మ్యాక్సిమం క్లాసెస్ అనేవి కంప్లీట్ కంప్లీట్ చేశాను. ఇంకా సగం క్లాసెస్ అయితే ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాను. దానికి మీ అందరి ఎంకరేజ్మెంట్ అవసరం అండి. మీరు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నార్మల్గా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి, మేడం కంప్లీట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి క్లాసెస్ అయినా కావాలి అనుకుంటే మీరు నాకు చెప్పినట్లయితే నేను ఖచ్చితంగా చేస్తాను. అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి కూడా ఈ విధంగా మీకు ఒక్కొక్క టాపిక్కి సంబంధించి బిట్స్ అనేవి ప్రిపేర్ చేస్తాను. టాపిక్ వైజ్ వస్తున్నానండి. ఇంతకు ముందు టాపిక్స్ మీరు చూడకపోతే క్వశ్చన్స్ అనేవి అవి కూడా ఒకసారి వీడియోస్ చెక్ చేసి చూసుకోండి. So next question fifteenth question, శారీరక మానసిక పెరుగుదల నిలిచిపోయే దశ ఏది? ఫస్ట్ వన్ కౌమార దశ, సెకండ్ వన్ వృద్ధాప్య దశ, థర్డ్ వన్ వయోజన దశ, ఫోర్త్ వన్ యవ్వన ఆవిర్భావ దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, వయోజన దశ. ఈ యొక్క శారీరక మానసిక పెరుగుదల అనేది వయోజన దశలో నిలిచిపోవడం జరుగుతుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. So next question sixteenth question, పిల్లలకు వారి సాంఘిక మితి స్థితే కాకుండా ఇతరుల సాంఘిక మితి గురించి కూడా అవగాహన ఏర్పడే దశ ఏది? ఫస్ట్ వన్ కౌమార దశ, సెకండ్ వన్ శైశవ దశ, థర్డ్ వన్ వయోజన దశ, ఫోర్త్ వన్ ఉత్తర బాల్య దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫోర్త్ వన్ అండి, ఉత్తర బాల్య దశలో పిల్లలు వారి సాంఘిక మితి స్థితే కాకుండా ఇతరుల యొక్క సాంఘిక మితి గురించి కూడా మనకి అవగాహన అనేది ఏర్పడుతుంది. ఏ దశలో అంటే ఉత్తర బాల్య దశ. So next question seventeenth question, ఈ వికాస దశలో గీత తన శరీరంలో వస్తున్న మార్పుల వలన తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి అవుతుంది. అది ఏ దశ? ఫస్ట్ వన్ కౌమార దశ, సెకండ్ వన్ వయోజన దశ, థర్డ్ వన్ పూర్వ బాల్య దశ, ఫోర్త్ వన్ ఉత్తర బాల్య దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫస్ట్ వన్ అండి, ఈ యొక్క కౌమార దశలో వస్తున్నటువంటి మార్పులు, శరీరంలో మార్పులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఒక అమ్మాయికి అవనివ్వండి, అబ్బాయికి అవనివ్వండి, ఈ యొక్క కౌమార దశలో వాళ్ళకి మార్పులు అనేవి చాలా ఎక్కువగా వస్తుంటాయి. కా వాటి వలన తీవ్రమైన మానసిక ఒత్తిడికి లోనవుతారు. కాబట్టి అటువంటి దశ ఏది అంటే మనము కౌమార దశ అని చెప్పుకోవచ్చండి. So next question eighteenth question, వ్యక్తిలోని శారీరక ఆత్మ ప్రతిమ, మానసిక ఆత్మ ప్రతిమ పరిపక్వత చెందే దశ ఏది? ఫస్ట్ వన్ పూర్వ బాల్య దశ, సెకండ్ వన్ కౌమార దశ, థర్డ్ వన్ ఉత్తర బాల్య దశ, ఫోర్త్ వన్ వయోజన దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి సెకండ్ వన్ అండి, కౌమార దశ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. వ్యక్తిలోని శారీరక ఆత్మ ప్రతిమ అలాగే మానసిక ఆత్మ ప్రతిమ అనేది ఈ యొక్క కౌమార దశలో పరిపక్వత అనేది చెందడం జరుగుతుంది. So next.